అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఏమన్నా చెప్పుండ్రి, తెలంగాణ అసెంబ్లీ కడమ రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందని చెప్పొచ్చు. ప్రతిపక్షం సవాలు చేస్తుంటే వాళ్ళ అస్త్రాల దాటికి అధికార పార్టీ లీడర్లు తేలిపోతున్నారు. అధికార పార్టీల మీద ప్రతిపక్షమే జాలిపడి ఇడిచిపెడుతున్నారని అనిపిస్తుంది అసెంబ్లీలో brs జోరు చూస్తుంటే. అసెంబ్లీలో ఏది అధికార పార్టో ఏది ప్రతిపక్షమో తెలవకుంటాయింది. ప్రతిపక్షం అడుగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పలేక తెట్టగిల్లబడుతుండ్రు అధికార పార్టోళ్ళు. ప్రతిపక్షం వాళ్ళు ఒక్కో టాపిక్ మీద మాట్లాడుతుంటే వాటికి ఏం చెప్పాలో తెలవక ఆగమైతున్నారు అధికార పార్టోళ్ళు. మొన్న Harish sir one man show అన్నట్టు నడిపిస్తే ఇలా KTR సార్ వన్ మ్యాన్ షోనే నడిచింది అసెంబ్లీలా. ఉద్యమాలతోని ఉదయించిన తెలంగాణ ఇలా ఉజ్వల తెలంగాణగా వెలుగుతున్నది అనేది వాస్తవం. ఒక గట్టి ప్రతిపక్షంగా ఒక రాష్ట్ర రిపీట్ ఒక గట్టి ప్రతిపక్షంగా ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీగా తప్పకుండా ఈ రాష్ట్రం మంచి కోరుకుంటా, మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మా మద్దతు ఉంటుంది అని కేటీఆర్ సారు అసెంబ్లీలో చెప్పుకొచ్చిండు. మేము మొన్న చెప్పినట్టు బడ్జెట్ చూస్తే శుష్కప్రియాలు శూన్య హస్తాలు తప్ప ఏమున్నదని అనుకొచ్చిండు. గ్యారంటీలకు టాటా, లంకబిందెల వేట, డిక్లరేషన్ల డీలా, డైవర్షన్ల మేళ, హామీ పత్రాల పాతర, శ్వేతపత్రాల జాతర, నిరుద్యోగుల మీద నిర్బంధాలు, జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు, విమర్శిస్తే కేసులు, ప్రశ్నిస్తే దాడులు, నేతన్నల ఆత్మహత్యలు, ఆటో అన్నల బలవన్మరణాలు, ఇవి congress ఘనతలని కేటీఆర్ సారు అసెంబ్లీల అధికార పార్టీలకు సురుకులు పెట్టిండు.
ఏం ఏం చెప్పారు అధ్యక్ష? చాలా మాటలు చెప్పారు. కానీ బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష? ఈరోజు శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, గ్యారంటీలకు టాటా, లంకె బిందెల వేట, డిక్లరేషన్లు డీలా, డైవర్షన్ల మేళ, హామీ పా హామీ పత్రాలకు పాతర, శ్వేతపత్రాల జాతర, నిరుద్యోగుల మీద నిర్బంధాలు, జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు, విమర్శిస్తే కేసులు, ప్రశ్నిస్తే దాడులు, నేతన్నల ఆత్మహత్యలు, ఆటో అన్నల బలవన్మరణాలు. ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష, ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం. మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం, బడ్జెట్లో మాత్రం మోచేతికి బెల్లం, మూడు తిట్లు, ఆరు అబద్ధాలతో కేవలం పొద్దున్న లేస్తే బట్టగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష. ఇవాళ వారు అన్నారు అధ్యక్ష, దివాలా తీసిన రాష్ట్రం, రాష్ట్రం ఒక క్యాన్సర్ పేషెంట్ మాదిరిగా, ఎయిడ్స్ పేషెంట్ మాదిరిగా అని మాట్లాడారు. దయచేసి ఇది సరైన పద్ధతి కాదు. మా మీద కోపం ఉంటే మాట్లాడండి, విమర్శించండి, ఇబ్బంది లేదు. కానీ రాష్ట్రాన్ని ఖర్చు చేయడం అనేది మనకు మంచిది కాదు. ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ తప్పకుండా ఈరోజు ఉజ్వల తెలంగాణ ఎదిగిన ఎదిగిన మాట వాస్తవం. దాన్ని మనందరం కూడా అభినందిద్దాం.
మీరు మాకు టైం ఇచ్చుడు కాదు, మేమే మీకు టైం ఇస్తున్నాం. ద్రవ్య వినియోగ బిల్లు చాలా ముఖ్యమైన అంశం. దీని మీద రాత్రి పన్నెండు గంటల వరకు చర్చించి బిల్ పాస్ చేసుకుందాం. అంతేగాని గవర్నర్ సార్ ప్రమాణ స్వీకారం ఉన్నదని మధ్యాహ్నం మూడు గంటలకే సభను బంద్ పెట్టకుర్రి అనుకొచ్చిండు. ఇక మీ వ్యవహారం చూస్తుంటే మన దగ్గర రీకాల్ సిస్టమ్ లేదు కాబట్టి నాలుగేండ్లు భరించాలి మిమ్మల్ని, లేదంటే ఇప్పటికే మిమ్మల్ని దింపేటోళ్ళని వార్తలు పెట్టిండు.